Hello, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో మనం ఈరోజు నిన్న ఫోర్బ్స్ ఇండియా వాళ్ళు భారతదేశంలో వచ్చిన పెట్టుబడుల గురించి ఒక డాక్యుమెంట్ని విడుదల చేయడం జరిగింది. దీంట్లో మన దేశంలోకి వచ్చిన పెట్టుబడుల్లో ఏ రాష్ట్రానికి ఎక్కువగా పెట్టుబడులు వచ్చాయి, ఏ రాష్ట్రానికి ఎంతెంత శాతం పెట్టుబడులు వచ్చాయి అనేవి విపులంగా వాళ్ళు ఈ డాక్యుమెంట్లో ఇవ్వడం జరిగింది. దీని గురించి మనం కొద్దిగా తెలుసుకుందాం. ఇంతవరకు ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఛానల్ అభివృద్ధికి మీ వంతు సహకారం అందిస్తారని ఆశిస్తున్నాం. ఇక అసలు విషయంలోకి వెళ్తే, ఫోర్బ్స్ వారు విడుదల చేసిన డాక్యుమెంట్ ప్రకారం అత్యధికంగా ఆంధ్రప్రదేశ్కి దాదాపు 25.3% పెట్టుబడులు రావడం జరిగింది. ఈ పెట్టుబడుల గణాంకాలు అనేవి 2025 ఏప్రిల్ నుంచి 2025 డిసెంబర్ మధ్యకాలంలోనే తీసుకున్నవి. కాకపోతే ఇవి పూర్తిగా పెట్టుబడులకు సంబంధించిన ఎంఓఏలు మాత్రమే. అంటే వాళ్ళు ఇంత పెట్టుబడులు పెడతామని చెప్పి ప్రభుత్వంతోనే అగ్రిమెంట్లు మాత్రమే చేసుకున్నారు. అవి పూర్తిగా ఎంతవరకు ల్యాండ్ అవుతాయి, ఎన్ని పెట్టుబడులు నిజంగా ఇక్కడికి వస్తాయి అనేది మనకు భవిష్యత్తులో తేలుతుంది. కాకపోతే ఆ విషయాన్ని గురించి మనం పక్కన పెడితే, ఇక్కడ పెట్టుబడులు ఇంత భారీ ఎత్తున రావడానికి, ఎంఓఏలు చేసుకోవడానికి కారణాలేంటి? ఈ విషయంలో మనం కొద్దిగా నిశితంగా గమనిస్తే, ఏ పెట్టుబడైనా సరే ఏ రాష్ట్రానికైనా రావాలని అంటే ఖచ్చితంగా ఆ పెట్టుబడి చేసే వ్యక్తి ఆ రాష్ట్రంలో శాంతి భద్రతలు ఎలాగున్నాయి, మౌలిక వసతులు ఎలాగ ఉన్నాయి, అక్కడ ఉన్న గవర్నమెంట్ నుంచి ఏ విధమైన సహాయ సహకారాలు అందుతాయి, ఇటువంటి విషయాలన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని మాత్రమే ఏ పెట్టుబడి అయినా సరే రావడం జరుగుతుంది. ఇక్కడ గత ప్రభుత్వం టైంలో పెద్దగా ఎటువంటి పెట్టుబడులు మనకు రాలేదు. అంటే గత ప్రభుత్వం టైంలో చాలా వరకు ఈ విషయాల్లోనే ఈ గత ప్రభుత్వం మీద పెట్టుబడిదారులకి అంత విశ్వాసం లేకుండా పోయింది. ప్రస్తుతం ప్రభుత్వం చాలా వరకు పెట్టుబడులకి ఆహ్వానించడంతో పాటు అవసరమైన అన్ని సహాయ సహకారాలన్నీ చాలా స్పీడ్గా అందించడం జరుగుతుంది. దానితో ఇంత భారీ ఎత్తున పెట్టుబడుల ఎంఓఏలు జరిగాయి. మనకి మొత్తం భారతదేశం మీద వచ్చే పెట్టుబడుల్లో నాలుగు వంతుల పైన, అంటే 25.3% పెట్టుబడులు మన రాష్ట్రానికే రావడం జరుగుతుంది. అంటే ఇక్కడ పెట్టుబడిదారులకి మన రాష్ట్రం మీద ఒక విధమైన విశ్వాసం కలిగింది. అదేమిటంటే ఇక్కడ శాంతి భద్రతలు బాగుంటాయి, ఇక్కడ మౌలిక వసతులు బాగుంటాయి, ఇక్కడ గవర్నమెంట్ నుంచి అవసరమైన సానుకూల దృక్పథంతో గవర్నమెంట్ పనిచేస్తుంది. ఇటువంటి అన్ని విషయాల్లోనే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంకి మంచి మార్కులు పడడంతో పెట్టుబడులు రావడం జరుగుతుంది. కాబట్టి ముందు ముందు భవిష్యత్తులో మరిన్ని పెట్టుబడులు వచ్చి మన రాష్ట్ర అభివృద్ధికి ఉపయోగకరంగా ఉంటాయని ఆశిద్దాం. Thank you. ఈ వీడియో నచ్చినట్లయితే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you very much.